అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గుర్రాజుపేట గ్రామంలో రైతులు ఆందోళనకు దిగారు. తమ భూములను బల్క్ డ్రగ్ కంపెనీకి ఇచ్చేది లేదంటూ తెగేసి చెప్పారు. దీనిపై నిరసన చేశారు.
గ్రామంలో జరుగుతున్న రిలే నిరాహార దీక్షకి మా గుర్రాజుపేట గ్రామ ప్రజలు, రైతులు, కూలీలు అందరూ ఏకగ్రీవంగా వాళ్ళందరికీ మద్దతు తెలుపుతున్నాము.
గుడివాడ రెవెన్యూలో నూట తొంభై నూట ఇరవై తొమ్మిది ఎకరాలు ఉన్నాయి మా ఫ్యామిలీ మొత్తానికి ల్యాండ్. అందులో మా సర్వే నెంబర్లో నూట డెబ్బై పైన ఎకరాలు తీసేసుకుందామని చెప్పి ప్రభుత్వం చాలా టైం నుంచి మమ్మల్ని బాగా ఇబ్బంది పడుతుంది. మా మా సర్వే నెంబర్లో మా ఊర్లో ఎవ్వరికి బల్క్ డ్రగ్ పార్క్ అన్న కంపెనీ కంపెనీస్కి ఈ ల్యాండ్ ఇచ్చే ప్రసక్తే లేదు అని మేము ముందు నుంచే చెప్తున్నాం. అయినా మాకేమో ఆప్షన్ లేదు, మీకు ఇంకో దారి లేదు అని చెప్పి బలవంతంగా తీసుకోవడానికి ప్రభుత్వం చాలా రకాలుగా ట్రై చేస్తుంది. చెప్.
నా పేరు వెంకటపతిరాజు, మాది అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం గుడివాడ రెవెన్యూ గుర్రాజుపేట గ్రామము. మాకు బల్క్ డ్రగ్ పార్క్ అని మా ఊళ్ళో నూట డెబ్బై ఎకరాలు సేకరించడానికి వాళ్ళు మమ్మల్ని సంప్రదించకుండానే సర్వేలు అయ్యి చేయడానికి వస్తున్నారు.
మాకొద్దు.
మా మేమైతే మాత్రం భూములు ఇవ్వడానికి ఒప్పుకోవటం లేదు. తర్వాత ఇప్పుడు ఏంటంటే రాజీపేట దగ్గర నుంచి పెత్తేనర్ల, దొండవాక, సందనాడ, దొండవాక, సిహెచ్ఎల్పురం ఈ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామంలో నూట యాభై ఎకరాలు, నూట డెబ్బై ఎకరాలు సేకరించి మొత్తం పన్నెండు వందల డెబ్బై ఎకరాలు బల్క్ డ్రగ్ పార్క్ పెడతామంటున్నారు. అందులోని మా గ్రామంలో ఏం చేశారంటే రెండు వందల ఆరు సర్వే నెంబర్లో రెండు వందల ఎనభై మూడు ఎకరాలు భూమి ఉంటే అందులో మధ్యలో నూట డెబ్బై రెండు ఎకరాలు తీసేసుకుని ఉన్న భూమిని అలాగే వదిలేసి, ఎందుకంటే రైతులు ఎప్పుడన్నా మాకు ఇచ్చేస్తారు కదా అలాగని అని వాళ్ళ ప్లాన్ అనమాట, ప్రభుత్వం వారి ప్లాన్. అది కూడా ఇక్కడ మా మాకు ఇక్కడ మామూలుగా బహిరంగ మార్కెట్లో ఎకరం డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పలుకుతుంది మేము అమ్ముకుంటే. దానికి కలెక్టర్ గారు, మా తహసీల్దార్ గారు వచ్చి మీకు ముప్పై లక్షలు ఇస్తామంటున్నారు డబ్బులు కూడా భూమికి. అంటే మా ప్రజల్ని మమ్మల్ని కూడా ఈ ఈ ప్రభుత్వం వారు అన్యాయం చేసి మా భూముల్ని అన్యాక్రాంతంగా తీసేసుకుందామని ప్రయత్నిస్తున్నారు. తర్వాత.